సిద్ధపాటు అనే కార్యక్రమమునకు మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రభువు రెండవ రాకడ కొరకు కనిపెట్టుచున్నటువంటి పరిస్థితులలో మనలను మనమే ఏ విధముగా దేవుని వాక్యమును బట్టి సిద్ధపరచుకోవాలో ఈ కార్యక్రమము ద్వారా మీరు సంగతులను నేర్చుకుంటున్నారు. ఈ క్రమంలో ఈరోజు మరొక ఆలోచనాత్మకమైనటువంటి సందర్భాన్ని మనమంతా కలిసి ధ్యానిద్దాం. దేవుని కొరకైనటువంటి క్రియలను మనం చేయుచున్నప్పుడు పరిశుద్ధమైనటువంటి జీవితమును దేవుని వాక్యానుసారముగా మనము కలిగి ఉంటున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి అనేక మందికి ఈ జీవితం నచ్చదు. ఎందుకు వీరు దేవుని కొరకు బ్రతుకుతున్నారు, మావలే ఎందుకు లోకము కొరకు బ్రతకటం లేదనేటువంటి ఒక ప్రశ్న వారిని ఎప్పుడూ కూడా వేధిస్తూ ఉంటుంది. దానిని బట్టి వారు సాతానుకు అనుచరులుగా దేవుని వాక్యమును అనుసరిస్తున్నటువంటి మనలను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనము క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఉంటామో, ఎప్పుడైతే మనము దేవుని వాక్యమును బట్టి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటామో, అప్పుడు లోకములో ఉన్నటువంటి మిగిలిన అన్యజనులకు, దేవుని వాక్యమును అనుసరించని వారికి, అపవాది చేత బంధింపబడినటువంటి వారికి ఇబ్బందిగా ఉంటుంది. కనుక వారు మనలను హింసించటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆటంకాలను సృష్టించటానికి, దేవుని వాక్యమునకు అడ్డు తగలడానికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితులలో మనము ఓర్పును కలిగి ఉండాలి, సహనమును చూపించాలి. అంతే తప్ప వారి బెదిరింపుకు జడిసి దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే వారంగా ఉండకూడదు. దేవుని పనిని అర్ధాంతరంగా మనము వదిలిపెట్టే వారంగా ఉండకూడదు. దేవుని కొరకు ఒక పట్టుదలతో మనం జీవించాలి. ఎందుకంటే మనకు ఒక విషయం తెలుసు. అదేమిటి? మనము ఈ శ్రమలను, ఈ కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ దేవుని కొరకు చక్కగా నిలబడితే ఉన్నతమైనటువంటి ప్రతిఫలాన్ని మనం పొందుతాం, మంచి జీతాన్ని అందుకుంటాం అనేటువంటి విషయం మనకు తెలుసు. కనుక మన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి? మన చుట్టూ ఉన్నటువంటి వారు మన మీద ఒకవేళ కక్షపూరితంగా వ్యవహరించినా, మనలను ఇబ్బంది పెడుతున్నా మనము మాత్రం వారికి తెలియదు గనుక వారు అలా ప్రవర్తిస్తున్నారు, మనమైతే దేవుని కొరకే నిలబడాలి, దేవుని చిత్తాన్నే నెరవేర్చాలి అనేటువంటి ఒక గొప్ప పట్టుదలను కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథం నుండి వ్రాయబడినటువంటి ఒక అద్భుతమైన సంగతిని ఇప్పుడు మనము జ్ఞాపకం చేసుకుందాం. లూకాసువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని మీరు చూడండి. లూకాసువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం. మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయునప్పుడు మీరు ధన్యులు, మీరు ధన్యులు. ఎవరి నిమిత్తము మనలను ఈరోజు చుట్టూ ఉన్నటువంటి లోకము ద్వేషిస్తోంది? యేసుక్రీస్తు ప్రభువు నిమిత్తము. యేసుక్రీస్తు ప్రభువునే గనుక మనం వెంబడించకపోతే లోకానికి ఇబ్బంది లేదు, లోకానికి ఇబ్బంది లేదు, అన్యజనులకు ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడైతే మనము ప్రభువును వెంబడిస్తున్నామో మనలను చూస్తున్నటువంటి వారికి చాలా అసూయగా ఉంటుంది, మత్సరముగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. కనుక వారు ఏం చేస్తారు? మనము యేసుక్రీస్తు ప్రభువును ఎప్పుడైతే వెంబడిస్తున్నామో వారు మనలను ద్వేషిస్తున్నారు, ప్రేమించటానికి బదులు ద్వేషిస్తున్నారు, వెలివేస్తున్నారు, దూరంగా వెళ్ళిపోమంటున్నారు, వారి దగ్గర ఉండొద్దంటున్నారు, వారికి దేవుని మాటలు చెప్పొద్దంటున్నారు, వెలివేస్తున్నారు, నిందిస్తున్నారు, లేనిపోని నిందలను మీద వేస్తున్నారు. ఆ నిందలను కూడా ప్రభువు నామము నిమిత్తము మనము భరించాల్సి వస్తుంది. వీటన్నింటినీ కూడా మనము ప్రేమతో స్వీకరించాలి. ఆ ద్వేషాన్నైనా ప్రేమతోనే స్వీకరించాలి. వారు వెలివేస్తున్నప్పుడు కూడా ప్రేమతోనే స్వీకరించాలి. వారు మనలను నిందిస్తున్నప్పుడు కూడా ప్రేమతోనే స్వీకరించాలి. ఎందుకంటే మనకు ఒక విషయం తెలుసు. ఏమిటది? మనము ధన్యులమవుతున్నాము. మనము క్రీస్తు నామమును ఎరిగిన వారమై క్రీస్తు కొరకు బ్రతుకుతున్నప్పుడు ఆ నామము నిమిత్తమే మన చుట్టూ ఉన్నటువంటి అనేకమైన అన్యజనులు మనలను హింసిస్తున్నప్పుడు, ద్వేషిస్తున్నప్పుడు, ఆటంకాలను సృష్టిస్తున్నప్పుడు, వారు వెలివేస్తున్నప్పుడు, నిందిస్తున్నప్పుడు మనము ధన్యులమవుతున్నామనేటువంటి విషయం మనకు తెలుసు. కనుక వాటన్నింటినీ కూడా మనము ప్రేమతోనే, ఇష్టంతోనే స్వీకరించాలి. అంతే తప్ప వీరు నన్ను ద్వేషిస్తున్నారు కదా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువును విడిచిపెట్టేటువంటి దౌర్భాగ్యులుగా మనం మారకూడదు. వీరు మనలను వెలివేస్తున్నారు కదా అని చెప్పి ప్రభువు నుండి మనం దూరం అయిపోయేటువంటి పరిస్థితిని రానివ్వకూడదు. వీరు మనలను నిందిస్తున్నారు కదా, ఊరకనే నిందలెందుకు పడాలి అనేటువంటి కుచించుకుపోయినటువంటి మనస్తత్వంతో మనం ఉండనే ఉండకూడదు. వాటన్నింటినీ ప్రేమతో స్వీకరించాలి. మనం ధన్యులం అవుతున్నాం, ఈ విషయం మనకు తెలుసు గనక మనము ఎప్పుడూ కూడా వాటిని సహించాలి.
సహించాలి. ఈ విషయం తెలియని వారైతే ఆందోళనకు గురవుతారు. మనం ధన్యులం అవుతున్నాం అనేటువంటి విషయం తెలియని వారు, గ్రహించని వారైతే ఏమవుతారు? ఆందోళనకు గురవుతారు. ఇదిగోనండి వారు మమ్మల్ని ద్వేషించేస్తున్నారు, ఇదిగోనండి వీరు మమ్మల్ని వెలివేస్తున్నారు, ఇదిగోనండి వారు మా మీద చెడ్డగా మాటలు పలుకుతున్నారు, మా పేరు చెడ్డదని కొట్టేస్తున్నారు, మమ్మల్ని నిందిస్తున్నారు అని చెప్పి వారు ఆందోళన చెందుతూ ఉంటారు కొంతమంది. మనం అలా ఆందోళన చెందకూడదు. ముందుగా ఈ విషయాలు తెలియచేయబడ్డాయి. ప్రభువు నామము నిమిత్తము మీరు అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ధన్యులవుతున్నారు, మీరు ధన్యులవుతున్నారు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రభువు ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులవుతున్నారనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తోంది. అలాగే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని కూడా మీరు చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వాక్యం, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని కూడా వ్రాయబడింది. ఏమండి, మనుషులు మనము చేస్తున్నటువంటి సత్క్రియలను చూచి ప్రస్తుతానికైతే నిందలు వేస్తున్నారు, ప్రస్తుతానికైతే వారు మనకు ఆటంకాలను సృష్టిస్తున్నారు, ప్రస్తుతానికైతే వారు మన మీద చెడ్డ మాటలు పలుకుతున్నారు, మన పేరు చెడ్డదని కొట్టేస్తున్నారు, మనల్ని ద్వేషిస్తున్నారు. కానీ వారు ఒకానొక దినమును తెలుసుకుంటారు. తండ్రి అయిన దేవుణ్ణే మనము చేస్తున్న సత్క్రియలను బట్టి మహిమపరుస్తారు. అటువంటి దినం ఒకటి వస్తుంది. ఆ దినము ఏ దినమో తెలుసా? ప్రభువు దినము, దర్శన దినము. ఆ దినమున ప్రతి ఒక్కరూ కూడా మనము చేసిన సత్క్రియలను బట్టి దేవుని మహిమపరిచేవారుగానే ఉంటారు. ఈరోజైతే వారికి తెలియదు. ఈరోజు తెలియక నోరు పారేసుకుంటున్నారు, ఈరోజు తెలియక వారు అవరోధాలను సృష్టిస్తున్నారు. కానీ ఒకానొక రోజున వారు తెలుసుకుంటారు, తెలుసుకుంటారు. ఎప్పటికైనా మనిషికి ప్రతి సంగతి అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ వ్రాయబడిన మాటలు చూడండి. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈరోజు వెలుగును ద్వేషిస్తున్న వారే రేపొద్దుట వెలుగును మరలా మహిమపరుస్తారు. ఈరోజు వెలుగును ద్వేషించిన వారు ఉంటారు. అలాగని మీరు కూడా వారు ద్వేషిస్తున్నారని వెనక్కి వెళ్ళిపోవటం, దేవుని క్రియలను మానేయటం, దేవుని కొరకు బ్రతకకుండా మరలా మీరు కూడా పాపపు జీవితంలోనికి వెళ్ళిపోవటం మంచిది కాదు. మీరు నిలబడాలి. మీరు ధన్యులు, మీరు ధన్యులు. వారు కూడా ఈరోజు మిమ్మల్ని ఎవరైతే నిందిస్తున్నారో, ఈరోజు మిమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నారో, ఈరోజు మీ పేరు చెడ్డదని ఎవరైతే కొట్టేస్తున్నారో, ఈరోజు మీకు అవరోధాలను ఆటంకాలను సృష్టించి మిమ్మల్ని ఎవరైతే వెలివేస్తున్నారో వారందరూ కూడా మీరు చేసిన సత్క్రియలను బట్టి పరలోకమందున్న తండ్రిని మహిమపరిచే రోజు ఒకటి వస్తుంది.
కనుక మీరు ఎలా ఉండాలి? ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి, దేవుని కొరకు బ్రతుకుతూనే ఉండాలి. ఏమండి, యేసుక్రీస్తు ప్రభువు వారు ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్నారు. ఆయనను హింసించలేదా? ఆయనను వెలివేయలేదా? ఆయనను నిందించలేదా? ఆయన పేరు చెడ్డదని కొట్టేయలేదా? మరి వాటన్నింటినీ కూడా ఆయన ప్రేమతో స్వీకరించాడు. పైగా తండ్రిని ప్రార్థించాడు, తండ్రి వీరందరూ కూడా మారు మనస్సు నొందేటట్టుగా, వీరి యొక్క మనోనేత్రాలు తెరువబడేటట్టుగా వీరికి అవకాశాన్ని ఇవ్వి, వీరిని క్షమించు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు తండ్రి అని తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. అంతే తప్ప ఆయన సిలువను విడిచిపెట్టి వెళ్ళిపోవటం లేదండి. సిలువను భరించాడు, ఆయన సిలువను భరించాడు. కనుక ఆ మాదిరిని మనం తీసుకోగలిగితే, ఆ పోలికలో మనం నడుచుకోగలిగితే ఎన్నటికీ కూడా మనలో విసుకనేది రాదు. లోకమంతా మనలను ద్వేషించిన ప్రభువు కొరకు మనము జీవిస్తాం, ప్రభువు కొరకే మనం కొనసాగుతాం. ఒక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఈ సందర్భాన్ని అనుసరించి మనం చూడగలం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి మీరు చూడండి. ప్రతి ఒక్కరూ కూడా మనము దేవుని కొరకు బ్రతికిన దానిని బట్టి, మన సత్క్రియలను బట్టి దేవుని మహిమపరుస్తారు. అలా మహిమపరిచే దినం ఒకటి వస్తుంది. ఆ దర్శన దినమున తప్పకుండా ప్రతి ఒక్కరూ మనము చేసిన సత్క్రియలను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తారు. ఈ విషయం రాయబడింది చూడండి. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి మీరు చూడండి. పదకొండవ వాక్యం నుండి, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. చూసారా ఎంత స్పష్టంగా వ్రాయబడిందో ఇక్కడ. చాలాసార్లు మనలో ఒక తప్పుడు భావన ఉంటుంది. అదేమిటంటే, ఇదిగో వారు ద్వేషిస్తున్నారు, ఇదిగో వారు హింసిస్తున్నారు, ఇదిగో వారు వెలివేస్తున్నారు, ఇదిగో వారు మన పేరు చెడ్డదని కొట్టేస్తున్నారు, ఆటంకాలు సృష్టిస్తున్నారు, కనుక మనము దేవుణ్ణి వారి మధ్య ఎందుకు ప్రకటించాలి, వదిలేద్దాం దేవుణ్ణి అని అనుకుంటూ ఉంటారు. వద్దు. ఏనాటికైనా సరే మిమ్మును దూషించిన నోరే మిమ్మును కొనియాడునట్లుగా పరలోకమందున్న తండ్రిని మీరు చేసినటువంటి సత్క్రియలను బట్టి మహిమపరుచునట్లుగా దేవుడు పరిస్థితిని మారుస్తాడు.
కనుక మీరు బెదిరిపోకండి, అసహనంతో ఉండకండి. వ్రాయబడిన మాటలను చూడండి. శరీరాశలకు మరల మీరు లొంగిపోకండి, శరీరాశలను మీరు విసర్జించండి. ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను మీరు విసర్జించాలి. మీరు దేవుని కొరకు నిలబడిన వారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. కనుక శరీరాశలను మీరు విసర్జించాలి. చూడండి, అన్యజనులు మిమ్మను ఏ విషయములో దుర్మార్గులు అని దూషింతురో, అన్యజనులు ఏ విషయంలో అయితే మిమ్మను దుర్మార్గులు దుర్మార్గులను దూషింతురో, అదే నోరు అదే నోరు మిమ్మను దీవించేటట్టుగా, అదే నోరు మిమ్మను కొనియాడేటట్టుగా, అదే నోరు మిమ్మను పొగిడేటట్టుగా దేవుడు చేసేస్తాడు. అన్యజనులు ఏ విషయములో మిమ్మును దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో, అదే విషయంలో మీరు సత్క్రియలను చేసినందుకు, దేవుని కొరకు మీరు నిలబడినందుకు, దేవుని తరఫున మాట్లాడినందుకు, ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే దర్శన దినం అనేది ఒకటి వస్తుంది. అంటే ప్రభువు యొక్క రెండవ రాకడ. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుంటారు కదా, సమస్త విషయములను ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరుగుతారు కదా. కనుక దర్శన దినమున దేవుని మహిమపరుస్తారు. ఇదిగో మీరు చేసిన సత్క్రియలను బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుస్తారు. అలా దేవుని మహిమపరుచినట్లుగా వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను అని పేతురు గారు ఇక్కడ పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాస్తున్నారు. కనుక మన మంచి ప్రవర్తనను దుర్మార్గుల మధ్య మనం విడిచిపెట్టకూడదు. వారి మధ్య ఎల్లప్పుడూ ఆ మంచి ప్రవర్తనను కొనసాగిస్తూనే ఉండాలి. దేవుని వాక్యాన్ని చదువుకుంటూ, దేవునికి ప్రార్థన చేస్తూ, వారిని దీవిస్తూ, వారికి మంచి మాటలు ప్రకటిస్తూ మనము సత్కార్యములను పూర్తి చేసుకుంటూ ఉండాలి. వారు మనలను ఈరోజు తెలియక దూషిస్తారు, ద్వేషిస్తారు. కానీ ఏదో ఒక రోజు, ఏ రోజు కాకపోయినా ఏ రోజు కాకపోయినా దర్శన దినమునైతే ఖచ్చితంగా వారు ఇదిగో మీరు చేసినటువంటి సత్క్రియలను బట్టి పరలోకమందున్న మన తండ్రిని మహిమపరుస్తారు. కనుక ప్రియులారా, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని క్రియల విషయంలో రాజీ పడటానికి వీలు లేదు. దేవుని కొరకు చక్కగా మనం బ్రతకాలి. దేవుడే మన శ్వాస, దేవుడే మన జీవితం. యేసుక్రీస్తు ప్రభువు మన ముందుంచినటువంటి మార్గములో మనము ఎటువంటి సందేహం లేకుండా నిత్యత్వానికి చేరిపోయేటట్లుగా ప్రయాణాన్ని చేయాలి. కనుక ప్రియులారా, మీరందరూ కూడా ఇక ఏమాత్రము సందేహం లేకుండా ఓర్పును సహనాన్ని కోల్పోయేవారుగా ఉండకుండా మరింత ఉత్సాహాన్ని, నూతన ఉత్సాహాన్ని సంపాదించుకున్న వారై, devuni vakyamu చేత ఆదరింపబడిన వారై, ధన్యులగుటకే మీరు ద్వేషింపబడుతున్నారని, ధన్యులగుటకే నిందింపబడుచున్నారని, ధన్యులగుటకే ఆటంకాలన్నింటినీ మీరు అధిగమించాలని తెలుసుకున్న వారే ఇక మీదట దేవుని మార్గంలో చక్కగా కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అనే దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడును మహాఘనుడును నిత్య నివాసియునైన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి మాటలను మహాజ్ఞానముగా మీరు మాకు అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మీ మాటల ప్రకారము జీవించుటలో ఏమాత్రము అలసట లేకుండా, వెనకడుగు వేయకుండా, నూతనమైనటువంటి ఉత్సాహముతో ఆత్మ నడిపింపుతో ముందుకు కొనసాగగలిగే భాగ్యమును మాకు దయచేయండి తండ్రి. నాయన, అనేకులు తెలియక మీ వాక్యమును గ్రహించక ప్రస్తుతమందు మేము చేయుచున్నటువంటి సత్క్రియలను చూచి వారు మమ్మను ద్వేషిస్తున్నారు, మాకు ఆటంకాలను సృష్టించాలనుకుంటున్నారు, మమ్మల్ని నిందిస్తున్నారు, మా పేరు చెడ్డదని కొట్టేస్తున్నారు, మమ్మల్ని వెలివేస్తున్నారు. అయినప్పటికీ తండ్రి, విషయములు మాకైతే తెలుసు కనుక మేము ధన్యులమవుతున్నామని గ్రహిస్తూ మీ పనులలో చక్కగా ఆనందముతో సంతోషముతో ముందుకు కొనసాగే భాగ్యమునివ్వండి. దర్శన దినమున ప్రతి ఒక్కరూ నాయన మేము చేసిన సత్క్రియలను బట్టి మిమ్మల్ని మహిమపరిచే విధముగా మా ప్రవర్తన అంతటిని ఆత్మానుసారముగా మేము కొనసాగించుకొనగలుగుటకు మమ్మను తండ్రి మీరు దీవించమని మిమ్మను హృదయపూర్వకంగా ప్రాధేయపడుతూ మా ప్రార్థన మనములన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.